ఇప్పుడు వాట్ ఇస్ ది కాస్ట్ ఇట్ ఇన్వాల్వ్ ఇక్కడ మెయిన్ గా మనకి ఏమవుతుందంటే మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వడం చాలా రోజుల నుంచి మనం నేను కూడా దాని మీద ఫస్ట్ ప్రియారిటీ పెడుతున్నా బాడీ నీడ్స్ ప్రోటీన్ కార్బోహైడ్రేట్స్ టు సర్టన్ ఎక్స్టెంట్ ఫ్యాట్ అండ్ మైక్రో న్యూట్రియంట్స్ సేమ్ థింగ్ ల్యాండ్ లీ నీడ్స్ ఆల్ అండ్ బ్యాలెన్సింగ్ ఆల్ ఫ్యాక్టర్స్ దాని బదులు మనం ఏం చేస్తున్నాం అంటే టు స్టిములేట్ మనుషులను స్టీరాయిడ్స్ వాడినట్టు యూరియా వాడుతున్నాం ది బిగ్గెస్ట్ ప్రాబ్లం యూరియా వల్ల క్రాప్ ఎక్కువ వస్తుందని ఆశతో యూరియా వాడుతున్నారు నేను చాలా సార్లు మీకు చెప్పాను పంజాబ్ లో ఈ రోజు టూ ట్రైన్స్ ఎవ్రీ డే క్యాన్సర్ పేషెంట్స్ ఇట్ ఈస్ క్యారింగ్ టు ఢిల్లీ క్యాన్సర్ ఎక్కడైనా సరే కో రిలేషన్ మీరు వెళ్తే బ్యాక్వర్డ్ ఏదర్ పెస్టిసైడ్స్ ఆర్ యూరియా ఫెర్టిలైజర్ కెమికల్ ఫెర్టిలైజర్ ఆర్ పొల్యూషన్ దీస్ ఆర్ ఆల్ ది టాప్ టెన్ డిసీజెస్ చూస్తే టాప్ టెన్లో లో మూడో రెండోది అనుకుంటాను ఇప్పుడు కృష్ణ బాబు పాత ఇది ఇప్పుడు సౌర గౌరవం ఉంటాడు ఒకప్పుడు క్యాన్సర్ ఇది సెకండ్ బిగ్గెస్ట్ డిసీజ్ ఆర్ థర్డ్ బిగ్గెస్ట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ టాప్ టెన్ లో త్రీ ఫోర్ లో టాప్ ఫైవ్ లోనే వస్తుంది త్రీ ఆర్ ఫోర్ వచ్చే పరిస్థితి వచ్చింది టుమారో ఇట్ విల్ బికమ్ నెంబర్ వన్ ఇక్కడ ఎందుకు వేస్తున్నారు అన్నప్పుడు మనం సాయిల్ టెస్టింగ్ నుంచి వచ్చాం బాడీ టెస్టింగ్ ఎట్లయితే మనం చేసుకుంటున్నామో సాయిల్ టెస్టింగ్ కూడా చేసి అక్కడ నుంచి సాయిల్ ని బ్యాలెన్స్ చేయాలి విత్ మైక్రో మైక్రోన్యూట్రియం ఇప్పుడు డ్రై కెమిస్ట్రీ కూడా వెళ్తున్నాము సెటిలైట్ మన ఒక కొత్తగా ఒక స్టార్ట్అప్ స్టార్ట్అప్ కంపెనీ పెట్టాడు ఈస్ డూయింగ్ ఎక్స్ట్రీమ్లీ వెల్ మనం కూడా సెటిలైట్ వెళ్తున్నాం వచ్చినప్పుడు మీరు కానీ ఇది కానీ బ్యాలెన్స్ చేస్తే చాలా వరకు మనకి ఇబ్బంది లేకుండా పోతుంది స్టిమ్యులేట్ చేయడానికి వాడాలి తప్ప అది సప్లిమెంటేషన్ ఎరువు కాదు మైక్రోన్యూట్రియన్స్ కాదు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఇప్పుడు అది రాసుకుంటాం మేము నెక్స్ట్ ఇయర్ నుంచి ఎంత వరకు అవసరమో ఇట్ ఏదో కొద్దిగా ఇస్తున్నాను కాదు సాయిల్ ఫెర్టింగ్